మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇండియన్ రైల్వేకి సంబంధించిన సంక్షిప్త సమాచారాన్ని తెలుసుకుందాం. మన ఇండియన్ రైల్వేలో 18 రైల్వే జోన్లు, 67 డివిజన్లు, 19 బోర్డులు ఉన్నాయి. ఈ 18 రైల్వే జోన్లు ఏంటియో ఇప్పుడు మనం తెలుసుకుందాం. దక్షిణ రైల్వే 1951 ఏప్రిల్ 14న చెన్నైలో ఏర్పాటు చేశారు. మధ్య రైల్వే 1951 నవంబర్ 5న ఛత్రపతి శివాజీ టెర్మినల్, ముంబై. పశ్చిమ రైల్వే 1951 నవంబర్ 5న ముంబై. ఉత్తర రైల్వే 1952 ఏప్రిల్ 14న ఢిల్లీలో. ఈశాన్య రైల్వే 1952 ఏప్రిల్ 14న గోరఖ్పూర్. తూర్పు రైల్వే 1952 ఏప్రిల్ 14న కోల్కతాలో. ఆగ్నేయ రైల్వే 1955 ఆగస్టు 1న కోల్కతాలో. ఈశాన్య సరిహద్దు రైల్వే 1958 జనవరి 15న మాలిగాంలో. దక్షిణ మధ్య రైల్వే 1966 అక్టోబర్ 2న సికింద్రాబాద్లో. తూర్పు మధ్య రైల్వే 2002 అక్టోబర్ 1న హాజీపూర్, బీహార్లో ఏర్పాటు చేశారు. వాయువ్య రైల్వే 2002 అక్టోబర్ 1న జైపూర్లో ఏర్పాటు చేశారు. ఉత్తర మధ్య రైల్వే 2003 ఏప్రిల్ 1న అలహాబాద్. నైరుతి రైల్వే 2003 ఏప్రిల్ 1న హుబ్లీ, కర్ణాటకలో ఏర్పాటు చేశారు. పశ్చిమ మధ్య రైల్వే 2003 ఏప్రిల్ 1న జబల్పూర్, మధ్యప్రదేశ్లో ఏర్పాటు చేశారు. ఆగ్నేయ మధ్య రైల్వే 2003 ఏప్రిల్ 1న బిలాస్పూర్, ఛత్తీస్గఢ్లో ఏర్పాటు చేశారు. తూర్పు కోస్తా రైల్వే, కోరమండల్ అంటారు దీన్ని, 2003 ఏప్రిల్ 1న భువనేశ్వర్. కోల్కత్తా మెట్రో రైల్వే 2010 డిసెంబర్ 31న కోల్కతాలో. దక్షిణ కోస్తా రైల్వే 2019 ఫిబ్రవరి 28న విశాఖపట్నం. యునెస్కో జాబితాలో స్థానం దక్కించుకున్న భారత రైల్వే లైను మొదటగా 1999లో పశ్చిమ బెంగాల్లోని డార్జిలింగ్ హిమాలయన్ రైల్వే, తర్వాత ముంబైలోని ఛత్రపతి శివాజీ టెర్మినల్ 2004లో స్థానం దక్కింది. 2005లో తమిళనాడులోని నీలగిరి పర్వత రైల్వే, 2008లో హిమాచల్ ప్రదేశ్లోని కల్కా సిమ్లా మధ్య రైల్వే, 2010లో మహారాష్ట్రలోని మాథెరాన్ రైల్వే. మెట్రోపాలిటన్ నగరాల్లో కాలుష్య ప్రభావాన్ని, ట్రాఫిక్ సమస్యని నియంత్రించడానికి, నగర ప్రజలకి మెరుగైన సేవలను అందించడానికి ఎంఎంటీఎస్ని భారత రైల్వే ప్రారంభించింది. ఎంఎంటీఎస్లో అత్యంత రద్దీగా ఉన్న నగరం ముంబై. ఎంఎంటీఎస్ సర్వీసు 2003లో హైదరాబాద్లోని లింగంపల్లి నుండి ఫలక్నుమా మధ్య ప్రారంభించారు. తేజస్ రైలు దేశంలో మొదటి ప్రైవేట్ రైలు. 2019 అక్టోబర్ 19న లక్నో మరియు న్యూఢిల్లీల మధ్య ప్రారంభించారు. వజ్ర చతుర్భుజం అంటే దేశంలోని నాలుగు ముఖ్య నగరాలను అనగా ఢిల్లీ, ముంబై, చెన్నై, కోల్కతాలను హైస్పీడ్ రైళ్లతో అనుసంధానం చేసే ఒక పథకం.
కోల్కతాలో 1984లో మొదటిగా మెట్రో రైలు ప్రారంభించారు. 2002లో ఢిల్లీ, 2011లో బెంగళూరు, 2014లో ముంబై, 2015లో చెన్నై, 2016లో లక్నో మరియు 2017లో హైదరాబాద్ మరియు కొచ్చిలలో మెట్రో రైళ్లను ప్రారంభించారు. రైలు పట్టాల మధ్య గల దూరాన్ని బట్టి రైల్వే మార్గాలను 5 గేజులుగా విభజించారు. ఆ 5 ఏంటివో ఇప్పుడు తెలుసుకుందాం. ఒకటవది బ్రాడ్ గేజ్. ఈ రైలు పట్టాల మధ్య గల దూరం 1.676 మీటర్లుగా ఉంటుంది. రెండవది మీటర్ గేజ్. ఈ రైలు పట్టాల మధ్య గల దూరం 1 మీటర్గా ఉంటుంది. మూడవది నారో గేజ్. ఈ రైలు పట్టాల మధ్య గల దూరం 0.762 మీటర్లుగా ఉంటుంది. ఈ రైలు మార్గాన్ని పర్వత ప్రాంతాల్లో ఉపయోగిస్తారు. నాలుగవది లైట్ నారో గేజ్. ఈ రైలు పట్టాల మధ్య గల దూరం 0.610 మీటర్లుగా ఉంటుంది. దీనిని పారిశ్రామిక ప్రాంతాలలో ఉపయోగిస్తారు. ఐదవది స్టాండర్డ్ గేజ్. ఈ రైలు పట్టాల మధ్య గల దూరం 1.45 మీటర్లుగా ఉంటుంది. దీనిని మెట్రో, బుల్లెట్ రైలు మార్గాలకు ఉపయోగిస్తారు. Broad gauge, metre gauge, narrow gauge. ఈ రైలు పట్టాలను కలిగిన ఏకైక రైల్వే స్టేషన్ పశ్చిమ బెంగాల్లోని సిలిగురి రైల్వే స్టేషన్. మార్చి 31, 2024 లెక్కల ప్రకారం భారతదేశంలో రైల్వే మార్గాల పొడవు దరిదాపుగా 69,185 కిలోమీటర్లుగా ఉంది. మార్చి 31, 2024 నాటికి భారతదేశంలో ఉన్న రైల్వే స్టేషన్ల సంఖ్య దరిదాపుగా 7,463. ప్రస్తుతం దేశంలో నడుస్తున్న ప్యాసింజర్ రైళ్లు దరిదాపుగా 13,010. వీడియో చూసినందుకు మిత్రులందరికీ ధన్యవాదములు.